ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, అత్యంత కృపగలిగిన మా దేవ, మీ ఉన్నతమైన నామానికి వేలాది స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు తండ్రి. నీ సన్నిధిలో ప్రభా ఇదిగో ఈ దినమందు నీ మాటలు ప్రభా వినటానికి సిద్ధపడిన మాకు వినగల చెవులు, గ్రహించే మనసు దయచేయండి. మీ పక్షాన ప్రభా చెబుతున్న నాకును సమయోచితమైన జ్ఞానమును, మీ ఆత్మ సహాయమును దయచేయమని యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. సమస్త ఘనత మహిమ ప్రభావములు మనందరి తండ్రి అయిన దేవునికే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా తరతరాలు యుగయుగాలు మహిమ ఘనత ప్రభావములు ఎల్లప్పుడూ ఆయనకే చెందునుగాక, ఆమేన్. ఈ టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియులైన మీ అందరికీ క్రీస్తునామాన శుభాలు, వందనాలు. దేవుని మహాకృపను బట్టి మరలా మీ ముందుకు రావటానికి దేవుడు ఎంతో కృప చూపారు. ఈరోజు కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు దైవ గ్రంథం నుంచి మనం విందాం. మత్తయి గారు రాసిన సువార్త పదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో మాట్లాడుతూ అంటాడు, రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడును కదా, అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒక్కటైనను నేలన పడదు. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. ఇక్కడ రాయబడిన ఈ మాటలో యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతూ ఆనాడు ఆ శిష్యులకు సువార్తను పంపించడానికి వారిని పంపించేటప్పుడు సిద్ధపరుస్తున్నప్పుడు మీరు ఏ విధంగా ఏ పరిస్థితుల్లో భయపడకండి, మీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడ్డాయి, కాబట్టి మీరు అనేక పిచ్చుకల కంటే శ్రేష్ఠులు, మీరు గొప్పవాళ్ళు అని చెబుతూ వారిని ధైర్యపరుస్తున్నాడు. మన జీవితంలో భక్తి కలిగి మనం బ్రతుకుతున్న విధానంలో మనం ఒకానొక సమయంలో బలహీన స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటామండి. ఎటు తోచకలేని పరిస్థితుల్లో మనకున్న పరిస్థితులు వాటిని చూసి మనం భయపడుతూ, దిగులు పడుతూ, కృంగిపోతూ కృంగిపోతూ ఉంటాం. నమ్ముకున్న దేవుడే మనకి సహాయం చేయలేడేమో అని మనం బలహీన పడుతూ ఉంటాం, ఒక అల్ప విశ్వాసంలోకి వెళ్ళిపోతాం. కానీ మనం నమ్ముకున్న దేవుడు, మనల్ని వెంబడించే దేవుడు, మనల్ని విడవ విడవని ఎడబాయిన దేవుడు మనకి ఎప్పుడు తోడుగా ఉంటాడు అనటానికి భక్తి జీవితంలో మనకి ధైర్యాన్ని పుట్టించి ఈ మాటలు మనల్ని ఎంతో బలపరుస్తూ ఉంటాయి. ఆనాడు శిష్యులకి తెలియదు వారు ఎంత గొప్పవాళ్ళు అని. ఈరోజు క్రైస్తవులుగా మనకి తెలియదు మనల్ని ఎంత గొప్పగా దేవుడు చేశాడో అని, దేవుడు నిలబెడుతున్నాడని. కొన్ని శ్రమలు, ఇబ్బందులు, ఆటంకాలు, శోధనలు సహజంగా క్రైస్తవులుగా మనకి ఉంటాయని చెప్పాను. కానీ వీటిని చూడకూడదు, వాటిని మనం పట్టించుకోకూడదు, వాటికి భయపడకూడదు. భక్తి జీవితంలో మనం ముందుకెళ్తున్నప్పుడు ఖచ్చితంగా సాతాను ప్రభావం, వాడి ఆటంకాలు ఏ విధముగైనా మనకి కలుగుతూనే ఉంటాయి. అయినా మనం ధైర్యంగా నిలబడితే దేవుడే మన పక్షాన కార్యాలు చేస్తాడు. కాబట్టి ఇదే మాటను మరలా లూకా సువార్తలో మాట్లాడుతూ యేసుక్రీస్తు ప్రభు వారు జ్ఞాపకం చేస్తారు పన్నెండవ అధ్యాయం ఏడవ వచనంలో, భయపడకండి, భయపడద్దు, మీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడ్డాయి. నిజంగా మనకు ఉన్న అవయవాల్లో ప్రతి అవయవము గొప్పదేనండి. అందులో మనం మన తలలో ఉన్న వెంట్రుక గురించి మాట్లాడుకుంటే అప్పుడప్పుడు ఇతరుల్ని మనం లెక్క చేయలేని పరిస్థితుల్లో, లేదా మనల్ని ఎవరైనా లెక్క చేయలేని పరిస్థితులు ఏమంటారంటే, నా తలలో వెంట్రుకలు అంటాడు అంటారు. అంటే వెంట్రుకలే తీసి పడేస్తారు అని అంటారు. ఒక ఆశ్చర్యమైన విషయం ఏంటంటే, తలలో ఉన్న వెంట్రుక అది తలలోనే ఉంటే అందం, కానీ అది ఎప్పుడైతే బయటికి రాలిపోద్దో, బయట పడవేస్తారో అది అసహ్యం పుడుతుంది. చాలామంది ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కువ శాతం దేనికి భయపడతారంటే, దేనికి ఆందోళనకి గురవుతున్నారంటే, దేని ఏ విషయంలో చింతిస్తున్నారంటే, నెత్తి మీద ఉన్న తల మీద ఉన్న వెంట్రుకలు ఊడిపోతున్నాయండి. దానివలన ఎంత ఇబ్బంది పడుతున్నారంటే మానసికంగా చాలామంది కృంగిపోతారు, ముఖ్యంగా స్త్రీలు. కాబట్టి చాలా హెయిర్ ఆయిల్స్ వచ్చినాయి, వాటిని అన్నీ వాడమని చెప్పి చాలా అడ్వర్టైజ్మెంట్లు చేస్తున్నారు. ఇంకా చెప్పక్కర్లేదు, మనకి మార్కెట్లో ఎన్ని ఈ ఆయిల్స్ వచ్చినాయో మనకు తెలుసు. కానీ దేవుడు అంటున్నాడు, మీ తలలో ఉన్న వెంట్రుకలు లెక్కించబడ్డాయి అన్నాడు. తలలో ఉన్న వెంట్రుక గురించి మీరు భయపడకండి అని చెప్తున్నాడంటే ఏదో ఒక విషయాన్ని తెలియజేయడానికే దేవుడు చెప్తున్నాడు. నిజంగా మనం ఎంత ధైర్యంగా ఉండాలని అంటే ఊడిపోయిన వెంట్రుకను బట్టి బలహీనం కాదు, ఉన్న వెంట్రుకను బట్టి అని కాదు, కానీ తలలో ఉన్న వెంట్రుక కూడా ఆయన సెలవు లేకుండా పడదు అని చెప్తున్నాడు. కాబట్టి ఆయన ఇక్కడ మాట్లాడుతూ అన్నాడు కదా, ఆ ఇరవై తొమ్మిదో వచనంలో, రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడును కదా, అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒక్కటైనా నేలపడదు. అంటే దేవునికి తెలుసు మన పరిస్థితులు, దేవునికి తెలుసు మనకున్న స్థితిగతులు, మనం ఏ స్థితిలో ఉన్నామో, ఏ పరిస్థితుల్లో ఉన్నామో, ఎన్ని శ్రమలు అనుభవిస్తున్నామో, ఎన్ని బాధలు పడుతున్నామో, ఇవన్నీ మనం దేవునికి చెప్పక్కర్లేదండి. నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో మాట్లాడుతూ మొదటి వచ్చి మొదటి చరణం నుంచి అంటాడు, ఇదిగో నేను నీవు కూర్చుండుట, నీవు లేచుట, నువ్వు పండుకునుట నాకు తెలిసే ఉంది, నీ మాట నాలుకకు రాకమునిపే నేను గ్రహించాను. నువ్వెక్కడికి వెళ్ళినా నేను నిన్ను ఆవరించి ఉన్నాను, వెనక ముందు నిన్ను నేను ఆవరించి ఉన్నానని రాయబడింది. కాబట్టి దేవుడు విడిచేవాడు కాదు. భక్తి జీవితంలో మనం కొనసాగుతున్నప్పుడు కొన్ని శ్రమలు వచ్చినా, కొన్ని ఇబ్బందులు వచ్చినా మనం ఓర్చుకోగలిగితే దేవుడు ఖచ్చితంగా మనకి సహాయం చేస్తాడు. ఇక్కడ తల వెంట్రుకల గురించి మాట్లాడుతూ తలలో ఉన్న వెంట్రుకలన్నీ లెక్కించబడ్డాయంట. ఒక విషయం చెప్తాను, ఎప్పుడన్నా మీ తలలో ఉన్న వెంట్రుకలు లెక్కించుకున్నారా? రాలిపోయిన వెంట్రుకలే లెక్క పెట్టం. మరి తలలో ఉన్న వెంట్రుకలు చాలా ఉంటాయి. మరి దేవుడికి ఆయన అంటున్నాడు, మీ వెంట్రుకలు ఎన్ని ఉన్నాయో ఇచ్చిన ఆయన చెప్తున్నాడు, మీ వెంట్రుకలన్నీ లెక్కించాను అన్నాడు ఆయన. అంటే ఆయనకు అన్నీ తెలుసు. ఆయన పెద్ద లెక్కల మాస్టర్. అవయవాల్లో ఏమి ఏమేమి ఇవ్వాలో, ఏమేమి అవయవాల్లో పెట్టాలో ప్రతి అణువణువున ఆయన అమర్చి ఉన్నాడు శరీరంలో. ఎందుకు విషయాన్ని చెప్తున్నాడు అని అంటే, భయపడకండి, ఏ విషయంలో శ్రమలు, శోధనలకి, ఆటంకాలకి మీరు భయపడకండి, విశ్వాసంలో మీరు బలంగా ఉండండి. మనం కనిపించని దేవుని నమ్ముకున్నాం. మరి కనబడేట్టు కొన్ని క్రియలు మనకు వ్యతిరేకంగా ఉంటాయి, వాటికి మనం భయపడుతున్నాం. కానీ కనిపించిన దేవుడు అంటున్నాడు, మీకు నేను మీకు తోడుగా ఉన్న ఏ విషయంలో భయపడకండి. కాబట్టి విశ్వాసంలో దృఢంగా ఉండాలి, దేవుని పట్ల మరింత నమ్మకం కలిగి ఉండాలి. ఈరోజు కాకపోయినా రేపైనా దేవుడు మనల్ని విడిపిస్తాడు, దేవుడు సహాయం చేస్తాడని మనం నమ్మి తీరాలి. అనటానికి పాత నిబంధన గ్రంథంలో మనందరికీ తెలిసిన విషయమే, నెబుకద్నెజరు గారి కాలంలో ఆ దేశంలోనికి యూదుల్లో నుంచి కొనుపోబడిన ముగ్గురు యవనస్తులు మనకు తెలుసు, షద్రక్, మేషక్, అబేద్నెగో. ఆ రాజు ప్రతిమ నిలబెట్టి దానికి నమస్కరించమన్నప్పుడు యూదులు యాక్చువల్గా విగ్రహారాధన చేయరు, ఏ ఏ ప్రతిమకి మొక్కరు. ఎందుకంటే ఇజ్రాయేలీలకి దేవుడు ఆజ్ఞ ఇచ్చినప్పుడు మీరు ఆకాశం అందు కానీ భూమి మీద కానీ భూమి కింద ఉన్న నేల అందు కానీ ఏ రూపాన్ని చేసుకోకూడదు, దానికి సాగిలపడి మొక్కకూడదు అని రాయబడింది. కాబట్టి వాళ్ళు చాలా నిష్ఠాగా ఉంటారు, వాటికి లొంగుపారు, వాటికి లొంగరు. వారికి ఆజ్ఞ అతిక్రమ పాపం అని తెలుసు. అందుకే దేవుడిచ్చిన ఆజ్ఞను మేరకుండా ఆ యవనస్తులు ముగ్గురు రాజు ఆజ్ఞని ధిక్కరించి ఆ ప్రతిమకి నొక్క మొక్కలేదు. అలా మొక్కలేనప్పుడు అక్కడ ఉన్న కొందరు ఏం చేశారంటే ఈ విషయాన్ని రాజుగారికి తెలియజేశారు. అలా రాజుగారికి తెలియజేసిన తర్వాత రాజుగారు కూడా అడుగుతూ ఉంటే రాజుగారిని కూడా వీళ్ళు వ్యతిరేకిస్తారు. ఒకసారి చూద్దాం, దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము, దానియేలు గ్రంథం మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో, ముగ్గురు యూదులను బబులోను దేశంలోని రాచకార్యములను విచారించుటకు నియమించి ఆ మనుషులు తమరి ఆజ్ఞను లెక్కపెట్టలేదు, తమరి దేవతలను పూజించట్లేదు, తమరు నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుటే లేదని చెప్పారంట.
చూసారా ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారో. వీళ్ళు దేవుని నమ్ముకున్న బిడ్డలు, దేవుని పట్ల అచంచలమైన విశ్వాసంతో ఉన్నవారు. కనిపించని దేవుని తప్ప కనిపించే ప్రతిమకు మొక్కని వారు, లొంగని వారు. వీళ్ళు అంత విశ్వాసంలో బలంగా ఉన్నారు. అంటే పరిస్థితి వీళ్ళకి అనుకూలంగా లేకపోయినా చనిపోయినైనా చనిపోతాం కానీ మొక్కే ప్రసక్తే లేదన్నారు వీళ్ళు, లొంగే ప్రసక్తే లేదన్న గొప్ప విశ్వాసులు వీళ్ళు. కాబట్టి పదమూడవ వచనంలో అందుకు నెబుకద్నెజరు అత్యాగ్రహము కలిగి రౌద్రము గలవాడై ఆ షద్రకు మేషాకు అబేద్నెగోను పట్టుకుని రండి అని ఆజ్ఞ ఇచ్చినప్పుడు వారిని తీసుకొచ్చినప్పుడు వాళ్ళు రాజు ముందు నిలబడతారు. పదహారవ వచనంలో షద్రకు మేషాకు అబేద్నెగో రాజుతో ఇలా చెప్తున్నారు, ఏంటి మీరు చేసిన పని ఏంటి, ఎందుకు మొక్కరంటే ఆవిడ వాళ్ళు అంటున్నారు, రాజా నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం వేయటానికి ఆ చింత మాకు లేదు, మేము భయపడం దేనికి. చూసారా, భయపడం దేనికి భయపడం? ఎందుకంటే మేము ఎవరినైతే సేవిస్తున్నామో ఆ మా దేవుడు నీవు పెట్టే ఈ శిక్ష ఉందే, ఏది అగ్ని మండుచున్న ఆ వేడి మిగల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నిజంగా ఆశ్చర్యం ఏంటంటే ఏది ఆ అగ్ని చూసైనా ముందు వీళ్ళు సాగిలి పడిపోవాలి, కానీ అక్కడ భయంకరమైన అగ్నిలో పడేస్తారని తెలిసినా వీళ్ళు లొంగట్లేదని అంటే దేవుని పట్ల ఎంత విశ్వాసంతో ఉన్నారంటే, ఆ వేడిమి గల అగ్నిగుండంలో మమ్మల్ని మీరు పడేసిన దేవుడు రక్షించే సమర్థుడు. దేవుడు రక్షిస్తాడు, తప్పిస్తాడు ఆయన. ఒకవేళ మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మల్ని రక్షిస్తాడు, నీ వశమున పడకుండా అగ్నిలో పడకుండా మమ్మల్ని రక్షిస్తాడు. అంత విశ్వాసం మనకుందా? వీళ్ళ ముగ్గురు చూడండి ఎంత ధైర్యంగా ఉన్నారు. ఒకవేళ మరలా అంటున్నారు, ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా నీ దేవతలకు మేము పూజింపమని నీవు నిలబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించమని తెలుసుకో. అంటే అర్థం ఏంటంటే మేము లొంగే ప్రసక్తే లేదు. ఒక విషయం చెప్తాను, మనల్ని ఏదో ఒక విధంగా మన విశ్వాసం నుంచి తప్పించడానికి ప్రలోభ పెట్టే సాతాను భ్రమపరుస్తూ మనకొచ్చే శ్రమలని భూతద్దంలా చూపించి ఆ శోధనలకి మనం లొంగేలా చేయటానికి శత విధాల ప్రయత్నం చేస్తూనే ఉంటాడు దుష్టుడు. అలా ఎప్పుడైతే మనం విశ్వాసులం కదా, దేవుని పిల్లలం కదా, దేవునితో నడుస్తున్నాం కదా, శ్రమలకు పెడితే, కష్టాలు పెడితే, బాధలు పెడితే వీళ్ళు ఆ దేవుని నుంచి విడి దేవుని నుంచి బయటకు వచ్చేస్తారు అని అనుకుని వాడు మనల్ని ఇలా భ్రమపరుస్తూ ఉంటాడు ఇక్కడ నెబుకద్నెజర్లా. కానీ ఆశ్చర్యం ఏంటంటే విశ్వాసంలో వీరు దేవుని పట్ల ఎంత నమ్మకం కలిగి ఉన్నారంటే తప్పించే సమర్థుడైనా రక్షించే సమర్థుడైనా, ఒకవేళ తప్పించకపోయినా రక్షించకపోయినా రాజా నీకు నువ్వు నిలవబెట్టే ఆ ప్రతిమకి నమస్కరించే ప్రసక్తే లేదని సరండి. రాజుగారికి ఇంకా కోపం వచ్చేసింది. ఎంత కోపం వచ్చిందంటే మండుచున్న వేడుము గల అగ్నిని ఏడింతలు రెట్టింపు చేయమంటాడు. అది ఎంత వేడిగా ఉంటుందంటే, ఎంత భయంకరంగా ఉంటుందంటే ఆ మండుచున్న అగ్ని ఇరవై రెండవ వచనంలో అన్నాడు, రాజు ఆజ్ఞ తీవ్రమైనందున గుండము మిక్కిలి వేడము గలదైనందున.
రాజాజ్ఞ తీవ్రంగా ఉంది. ఇప్పుడు అగ్నిగుండం మిక్కిలి వేడిమ గలదైందంట. ఆ మిక్కిలి వేడిమ గలదంటే అర్థం ఏంటంటే, షద్రక్ మేషాకు అబేద్నెగోలను విసిరివేసిన ఆ మనుషులు అగ్నిజ్వాలల చేత కాల్చబడి చనిపోయారంట. ఆశ్చర్యం ఏంటంటే ఎంత వేడిగా ఎంత ఆ వేడిమ గల గుండం ఉందంటే విసరటానికి వెళ్ళే వాళ్ళే ఆ ఒడ్డు నుండి విసిరేవాళ్ళు లేదా పైనుండి విసిరేవాళ్ళు, వీళ్ళు కాలిపోయేంత తీవ్రమైన వేడంట. ఆ అగ్ని సకలాలకి వీళ్ళే కాలిపోయారు, విసిరేవారే కాలిపోయారు అని చూడండి. మరి అంత వేడిగా ఉంటే, అంత అంత అగ్ని ఉంటే లోపలికి వెళ్ళేవారి పరిస్థితి ఎలా ఉంటుంది ఆలోచన చేయండి. విసిరేవారే కాలిపోతాయి, మరి లోపల పడిపోయిన వారి పరిస్థితి ఏంటి? ఇంకా వాళ్ళు పడగానే కాలిపోతారు. అంత తీవ్రమైందంట ఆ ఆ వేడిమిగల అగ్ని. ఏడింతలు చేశాడంట రాజాజ్ఞ తీవ్ర వినలేదని. ఆశ్చర్యం ఏంటంటే రాజుగారికి నిద్ర పట్టలేదు, అసలు ఏం జరుగుద్దో ఏంటని చెప్పేసి, మీరు కరెక్ట్గానే విసిరారంటే విసిరామండి, కానీ ఆశ్చర్య విసిరామండి విసిరేవారే చనిపోయారు అనగానే అంటే ఎంత వేడిమి గల అగ్నిగుండంలో వాళ్ళు పడేశారో రాజుకు తెలిసింది. అప్పుడు ఇరవై ఐదో వర్షంలో అందుకు రాజు, నేను నలుగురు మనుషులను బంధకములో బంధకములు లేక అగ్నిలో సంచరింట చూచున్నాను అని చెప్తున్నాడు. రాజు ఏమంటాడంటే, నాకు నలుగురు కనపడతారు, మీరు ఎంతమందిని వేశారంటే మేము ముగ్గురిని వేసామయ్యానంటే నాలుగో వాడు ఎవరు? అదే చూడండి ఇక్కడ, వారికి హాని ఏమీ కలగలేదు, నాలుగో వాని రూపం దేవతల రూపం పోలేదని వారికి ప్రత్యుత్తరం ఇచ్చను. అంత నెబుకద్నెజరు వేడిమి గల మండుచు నా గుండము వాకిలి దగ్గరికి వచ్చి ఇలా పిలుస్తున్నాడు, షద్రక్ మేషాకు అబేద్నెగో అనువార్లారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా, బయటకు వచ్చిన అద్దెకు రండి అని పిలవగా ఆ ముగ్గురు బయటకు వచ్చారంట. ఇది మనకు తెలిసిందే చాలామంది, వాళ్ళ ముగ్గురు బయటకు వచ్చారంట. ఆశ్చర్యం ఏంటంటే అంత వేడిమ గల అగ్నిగుండములో ఈ ముగ్గురు కాలకుండా ఉన్నారు, విసిరేవారే కాలిపోయారు. అంత వేడిమిగా ఉంటే వేడిగా ఉంటే అంత అగ్నిగుండం రగిలిపోతుంటే వీళ్ళ ముగ్గురు మరలా చనిపోకుండా బయటకు వచ్చారంటే ఇది అంత ఆశ్చర్యంగా ఉంది. రాజుగారికి మర్చిపోయింది. ముగ్గురితో పాటు నలుగురు కనిపించారంట. ఆ నాలుగో వాడు దేవతల రూపంలో కనబడ్డాడంట. ఇక్కడ ఇరవై ఏడో వర్షంలో ఇక్కడ చాలా ఇంపార్టెంట్ మనం చూడండి, అధిపతులను, సేనాధిపతులను, సంస్థానాధిపతులను, రాజు యొక్క ప్రధాన మంత్రులను కూడి వచ్చి ఆ మనుషులను పరీక్షించి వారి శరీరములకు అగ్ని ఏ హాని చేయకుండుటయు, వారి తల వెంట్రుకలలో ఒకటైనను కాలిపోకుండుటయు, వారి వస్త్రములు చెడిపోకుండుటయు, అగ్ని వాసనైనను వారి దేహములకు తగలకుండుటయు చూసిరి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏంటంట, ఆశ్చర్యం ఏంటంటే, మీరు అప్పుడప్పుడు మంట కాకుతూ ఉంటారు చూడండి, శీతాకాలం వచ్చినప్పుడు లేదా పొయ్యి దగ్గర వంట వండినప్పుడు కానీ, ఆ ఆ పొయ్యి వంట వండుతున్నప్పుడు ఆ పొయ్యి దగ్గర కూర్చుంటే ఖచ్చితంగా మన వస్త్రాలు పొగసూరు కొంపు వస్తాయి. మంట కాగినప్పుడు కూడా ఆ మంటకి మన వస్త్రాలు పొగసూరు కొంపు వస్తాయి. ఆ పక్కన ఎవరైనా మన స్మెల్ చూసారనుకోని అనుకుంటాను, నువ్వు మంట కాగొచ్చావు కదా అని అంటారు. ఇంకా చెప్పాలంటే కాలిన వాసన చూడండి, అప్పుడప్పుడు మనం గ్యాస్ స్టవ్ వెలిగించినప్పుడు కానీ, లేదా ఏదైనా మనకి కాలినప్పుడు కానీ, మనకి ఉన్న వెంట్రుకలు కాలుతున్నప్పుడు మనకి అదో రకమైన స్మెల్ వస్తుంది. లేదా మన క్లాత్ ఏదన్నా అంటుకున్నప్పుడు అది కూడా స్మెల్ వస్తూ ఉంటుంది. కానీ విచిత్రం ఏంటంటే, ఆశ్చర్యం ఏంటంటే, వారిని లోపల నుంచి బయటకు వచ్చింది, వారిని పిలిచిన తర్వాత వారు బయట బయట లోపల నుంచి బయటకు వచ్చాక అప్పుడు రాజు ఏం చేశాడంటే, వీళ్ళు కాలలేదే, ఎంత వేడిమగల అగ్నిగుండంలో పడవేసినా వీరికి ఏ హాని కలగలేదని వారిని బయటికి తీసుకొచ్చిన తర్వాత రాజుగారు రాజుగారు అధిపతులు, సేనాధిపతులు, సంస్థానాధిపతులు, రాజు యొక్క ప్రధాన మంత్రులు, చూడండి ఎంతమంది కూడి ఆ ముగ్గురిని పరీక్షిస్తున్నారంట. ఎలా పరీక్షించారు? వారి శరీరాలకు అగ్ని ఏ హాని చేసిందా లేదని అరికాల నుంచి నన్నెత్తి వరకు, చివరికి తలలో ఉన్న వెంట్రుకలను కూడా పరీక్షించారంట. ఒక విషయం చెప్పనా, ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ ఏమవుద్దంటే, మన బాడీ అంటుకుంటే మనకున్న వెంట్రుకలు ఫస్ట్ కాలుతాయి, అంత స్పీడ్గా అంటుకుంటాం వెంట్రుకలు. ఆ వెంట్రుకలను కూడా వీళ్ళు టెస్ట్ చేస్తే కాలిపోలేదంట. చివరికి వారు వేసుకున్న వస్త్రములు కాలినాయి అంటే అవి కూడా కాలినాయి అంట. చివరికి వారికి అగ్ని వాసన ఏమైనా వస్తుందని చూస్తే అగ్ని వాసన కూడా రావట్లేదంట. అంటే మరి ఆ అగ్నిగుండంలో పడేశారు కదండి, ఎంత ఆశ్చర్యం ఇది. ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచిస్తే చూడండి, అగ్ని గల ఆ గుండములో పడేసిన వాళ్ళ వెంట్రుకలు కూడా ఏమవ్వలేదంటే దేవుని కాపుదల వారి ముగ్గురికి ఎలాగొని చూడండి. వారికి ఉన్న విశ్వాసం ఎంత గొప్పదండి. నిజంగా మనకి ఎదురయ్యే శ్రమలు ఇటువంటి అగ్ని వంటి సమస్యలు శ్రమలు కాదు కదా. ఏదో మనకి ఏదంటే చిన్న చిన్న అప్పులో, లేదా చిన్న చిన్న బాధలు, అనారోగ్య సమస్యలు ఏదో అవి వచ్చి వెళ్ళిపోతాయి. కానీ అవే మన భూతద్దంలో చూసుకుని విశ్వాసం నుంచి తొలగిపోయే పరిస్థితికి వెళ్ళిపోతాం. కానీ అలా ఎప్పుడూ చేయకూడదు. మీరు మనం భయపడకూడదు. భయపడకుండా నిలిచారు కాబట్టే దేవుడు వీళ్ళని కాపాడాడు. చివరికి వారికి తలలో ఉన్న వెంట్రుక కూడా కాలిపోలేదు. అపోస్తుల కార్యాల్లో కూడా మనం ఒక సందర్భాన్ని చూడగలిగితే, పౌలు ఎంతో ఎన్నో కష్టపడ్డాడు, ఎంతో సువార్త పరిచర్య చేశాడు. ఆయన పరిచర్యలో ఎన్నో కష్టాలు చూశాడు, ఎన్నో బాధలు పడ్డాడు, ఎన్నో శ్రమలు ఎదుర్కొన్నాడు. అలా ఎదుర్కొన్నప్పుడు ఆయన కొరింథీ పత్రికలు కూడా మాట్లాడుతూ అంటాడు, నేను చాలాసార్లు దెబ్బలు తిన్నాను, నేను చాలా ప్రయాణాల్లో కష్టపడ్డాను, శ్రమపడ్డాను, ప్రాణాపాయ స్థితిలో ఉన్నానని చెప్తాడు. అపోస్తుల కార్యాల్లో ఆయన ప్రయాణాల్లో కూడా నేను చాలా ఇబ్బందులు పడ్డానని మాట్లాడుతుంటే, అపోస్తుల కార్యాల్లో జరిగిన ఒక ప్రయాణం, ఆయన రోమాకి వెళ్ళాలి, ఆయన ప్రయాణమే.
యెరూషలేము నుంచి రోమాకి వెళ్ళి ఆ ప్రయాణంలో ఏం జరిగిందంటే పెద్ద తుఫాన్ రేగింది. ఆ తుఫాన్లో వారు చిక్కుకుపోయారు. పౌలు, పౌలుతో పాటు ఉన్న ఖైదీలు, ఖైదీలు తీసుకెళ్తున్న అధికారులు. అపోస్తుల కార్యాలు ఇరవై ఏడవ అధ్యాయంలో మనకి సందర్భం కనబడుద్ది. అయితే ఆ పెద్ద తుఫాను రేగటం వల్ల ఏమవుద్దంటే అందులో ఉన్న వాళ్ళ ఉన్న సామాన్లన్నీ పై బయట పడేస్తారు. చివరికి ఎటు తప్పించుకోలేని పరిస్థితుల్లో ఆ దట్టమైన మేఘాల మధ్య ఆ పెద్ద తుఫాన్లో చిక్కుకుపోయిన వీళ్ళు అనుకుంటారంట, ఇంకా ప్రాణాలతో బ్రతికి బట్ట కట్టలేం అనే పరిస్థితికి వెళ్ళిపోయారు వీళ్ళందరూ కూడా. అందులో పౌలు ఉన్నాడు, పౌలుతో పాటు ఖైదీలు ఉన్నారు, ఖైదీలతో పాటు అధికారులు కూడా ఉన్నారు. చూడండి పంతొమ్మిదో వచనం, అపోస్తుల కార్యాలు ఇరవై ఏడవ అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, మూడవ దినమందు తమ చేతులారా ఓడలో ఉన్న సామాగ్రిని పారవేసిరి. కొన్ని దినములు సూర్యుడినైనను నక్షత్రములైనను కనబడక పెద్ద గాలి మా మీద కొట్టినందున ప్రాణములతో తప్పించుకుందుము అను ఆశ బొత్తుగా పోయాను. ఇంక్లూడ్ పౌలుతో పాటు. అయిపోయింది, చాప్టర్ క్లోజ్ అయిపోయింది. ఈ తుఫాన్లో చిక్కుకున్నాం, బయటపడే ప్రస ప్రసక్తే లేదు, బయటపడే అవకాశం లేదు. ఎందుకంటే దట్టమైన మేఘాల మధ్య సుమారుగా పద్నాలుగు రోజులు ఆ తుఫాను వీరిని బంధించేసింది. ఎటు తోచలేని పరిస్థితుల్లో వాళ్ళ ఉన్న సామాగ్రి పడవేల్చి పడవేయవలసి వచ్చింది. ప్రాణాలు కాపాడుకోవటానికి వాళ్ళకి ఆశ కూడా చచ్చిపోయిందంట. ప్రాణములతో తప్పించుకుంది మన ఆశ బొత్తుగా పోయాను. వారు పౌ వారు బహుకాలము భోజనం లేక ఉన్నందున పౌలు వారి మధ్య నిలిచి మాట్లాడుతున్నారు. అయ్యలారా, మీరు నా మాట విని ఇలా చేసి ఉంటే ఇలా జరగకపోదును కదని చెప్తూ ఉంటాడు. అలా పద్నాలుగు రోజులు చిక్కుకుపోయారు వాళ్ళు నడి సముద్రంలో. ఎటు తోచలేని పరిస్థితుల్లో వాళ్ళు చివరికి ఎవరి దేవుని వారు మొక్కుతున్నారు. వారందరూ అన్యులే కదా. అలా మొక్కుతున్న సమయంలో వారి మధ్య వారితో పాటు ఉన్నది ఎవరంటే పౌలు అనే ఖైదీ ఉన్నాడు. మన పౌలు గారు ఉన్నప్పుడు పౌలు గారు వారి దగ్గరికి వెళ్ళి ఇలా చెప్తున్నాడు. వాళ్ళు ఏ పరిస్థితులు ఉన్నారంటే చివరికి చచ్చిపోతాం కదా, చనిపోయినప్పుడు ఏం తింటాం, ఆకలి ఏమేస్తుంది, పరిస్థితి చూడండి ఎలాగుందో. నిజమే కదా, మనకున్న పరిస్థితుల్లో కూడా నిండా ముంచేసే శ్రమలు ఉన్నప్పుడు, బాధలు ఉన్నప్పుడు, అప్పులు ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు మనకి తినబుద్ధి అవుద్దండి, ఆకలి కూడా చచ్చిపోద్ది. ఇంక చనిపోయే పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఆకలి వేయదు, ఒకవేళ తిందామన్నా మనసు ఉండదు. అటువంటి పరిస్థితుల్లో ఉన్న వీళ్ళ దగ్గరికి పౌలు వెళ్ళి అపోస్తుల కార్యాలు ఇరవై ఏడవ అధ్యాయంలోనే ముప్పై రెండవ వచనంలో, వెంటనే సైనికులు పడవ త్రాళ్ళు కోసి దాన్ని కొట్టుకుని పోనిచ్చిరి. తెల్లవారుచుండగా పౌలు, పద్నాలుగు దినముల నుండి మీరు ఏమీ పుచ్చుకొనక ఉపవాసంతో కనిపెట్టుకుని ఉన్నారు గనుక ఆహారం పుచ్చుకొనుడని మిమ్మును వేడుకొనుచున్నాను, ఇది మీ ప్రాణ రక్షణకు సహాయమగును అని చెప్తున్నాడు. బ్రతిమాలుతున్నాడు, ఇలా అయ్యా మరి పద్నాలుగు రోజులు మనం చిక్కుకుపోయాం, ప్రాణాలతో బయటపడతామో లేదో మనకు అర్థం కావట్లేదు. ఈ ఈ భయంకరమైన తుఫాన్లో మనం అలా ప్రాణాలు దక్కించుకోవటమే మనకు కష్టం. అయితే కాస్త ప్రాణాలతో బయటపడతాం లేదన్న విషయం తర్వాత చూద్దాం. మీరు ఏం పుచ్చుకోకుండా ఉన్నారు, ఆకలితో చనిపోవటం ఎందుకు, చూద్దాం, మీరు ఆహారం తెచ్చుకోండి తీసుకోండి అయ్యా అని అది మీ ప్రాణానికి కాస్త రక్షణగా ఉంటుందని వారిని బ్రతిమాలుతూ ఉంటే వాళ్ళు ఎవరు కూడా మనసు లేదు తినటానికి. చూడండి, భయంకరమైన తుఫాన్లో నడి సముద్రంలో అసలు ఆకలే ఉంటుందండి, ఎటు తోచుకోలేని ఆ పరిస్థితుల్లో. అప్పుడు పౌలు వెళ్ళి వాళ్ళు బ్రతిమాలుతూ ఆహారం తీసుకోండి అని చెబుతూ వారికి ఒక ధైర్యాన్ని ఇచ్చే మాట చెప్పాడు. ఏంటో ధైర్యాన్ని ఇచ్చే మాట అంటే ఇక్కడ అంటున్నాడు ముప్పై నాలుగో వచనంలో, మీలో ఎవని తల నుండి ఒక వెంట్రుక అయినను నశింపదని చెప్పుచు ఆహారం పుచ్చుకొనుడని అందరినీ బతిమాలేను. బా, ఇక్కడ అంటున్నాడు, అయ్యా మీరు తినండి అయ్యా, మనం ఇప్పుడు వరకు ప్రాణాలు దక్కుతాయో లేదో అని అనుమానంలో ఉన్నాం, కానీ దేవుడు రాత్రి నాకు కనిపించాడు, దూత కనిపించింది. ఇక్కడ చెప్తాడు ఇరవై రెండవ వర్షంలో, ఇప్పుడైనా ఇరవై రెండవ వర్షంలో అంటాడు, ఇప్పుడైనా ధైర్యం తెచ్చుకోండి మిమ్మల్ని వేడుకొనిచున్నాను, వాడకే గాని మీలో ఎవని ప్రాణమునకైనను హాని కలగదు. నేను ఎవని వాడినో ఎవని సేవించుచున్నానో ఆ ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్ద నిలిచి, సౌలా భయపడొద్దు. బా, భయపడకు. ఈ భయంకరమైన పరిస్థితుల్లోకి నువ్వు వచ్చావా, భయపడకో. నడి సముద్రంలో మునిగిపోద్దని భయపడొద్దు. వాడకే కానీ వాడలో ఉన్న వారికి కానీ ఏ హాని జరగదు. అబ్బా, ఎంత ధైర్యం వచ్చి ఉంటుందండి. భయపడిపోయారు ప్రాణహాని ఉందని, కానీ ఆ ధైర్యంతో అందులో ఉన్న సుమారుగా వాళ్ళు ఎంతమంది అంటే రెండు వందల డెబ్బై ఆరుగురు. ముప్పై ఏడో వర్షంలో మనకు కనబడుతుంది. దేవుడు ఇచ్చిన ఆ ధైర్యాన్ని బట్టి పౌలు వెళ్ళి బతిమాలుతున్నాడు, అయ్యలారా ఆహారం పుచ్చుకోండి, ఆహారం పుచ్చుకోండి, మీ తల నుండి ఒక వెంట్రుకైనను నశించదు. మీ తలలో ఉన్న వెంట్రుక, నిజం చూడండి, అంటే అర్థం ఏంటంటే ఎంత ధైర్యాన్ని ఇస్తారంటే మీ తల వెంట్రుక కూడా నశించదంటే ఎంత ధైర్యం అండి, చూసారా? అని వాళ్ళు బతిమాలకి ఆహారం పుచ్చినప్పుడు ఆ ముప్పై ఐదో వర్షంలో ఈ మాటలు చెప్పి ఒక రొట్టె పట్టుకుని అందరి ఎదుట కృతజ్ఞతలు చెల్లించి దానిని విరిచి తినసాగిన. అప్పుడు తిన్నారంటండి. తిన్న తర్వాత ముప్పై ఆరో వర్షంలో అప్పుడు అందరూ ధైర్యం తెచ్చుకుని ఆహారం పుచ్చుకునిరి. వాళ్ళ ఉన్న మేమందరం రెండు వందల డెబ్బై ఆరుగురు. ఆ తర్వాత ఏమవుద్దంటే వీళ్ళు వాడలో నుంచి తప్పించుకుని వీళ్ళు మిలేతి అనే దీపానికి వస్తారు, అందరూ రక్షించబడతారు. చూసారా దేవుడు ఎంత గొప్పవాడు. ఈ రెండు సందర్భాలు మనం ఆలోచించాం కదండి. యేసుప్రభు మాట మనం నమ్మగలిగితే మీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడి ఉన్నవి అన్నాడు ఆయన. లెక్కించబడి ఉన్నవని అంటే నశించకుండా అగ్నిలో కాలకుండా ఆ షద్రక్ మేషాకు అబేద్నెగోలను కాపాడిన దేవుడే మనం నమ్ముకున్న దేవుడు. ఆనాడు నడి నడి సముద్రంలో మునిగిపోతున్నప్పుడు ఆ రెండు వందల డెబ్బై ఆరు మందిని కాపాడిన దేవుడే మన దేవుడు. అక్కడ ఇస్తున్న ఆ ధైర్యం ఏంటంటే అక్కడ షద్రక్ మేషాకు అబేద్నెగో వెంట్రుకలను చెక్ చేసినా కాలిపోలేదంట. ఇక్కడ ఇస్తే ఇక్కడ అన్నాడు అపోస్తుడైన పౌలు, మీ తలలో ఉన్న వెంట్రుకలకు కూడా ఏ హాని జరగదన్నాడు. అలాగే కాపాడాడు. భయపడద్దు, ఏ పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో భయపడకూడదు. కళ్ళ ముందు మనకి నడు సముద్రం లాంటి తుఫాన్ లాంటిది మనకి ఎదురైనా అగ్నిలా అగ్ని వంటి మహాశ్రమలకు ఒకవేళ మనం అనుభవిస్తున్న దేనికి భయపడే ప్రసక్తి ఉండకూడదు. క్రైస్తవుడిగా తప్పించేవాడు ఆయనే, విడిపించేవాడు ఆయనే, నడిపించేవాడు ఆయనే. మనం అందరం ఎవరండి? క్రీస్తు సంఘములో సభ్యులం, అనగా క్రీస్తు రక్తములో రక్తం ఆయన రక్తంలో కడగబడిన వారు. మన కోసం తన ప్రాణాన్నే చిందించాడు, తన ప్రాణాన్ని అర్పించాడు. తన రక్తంలో మనందరి పాపాలని కడిగి సంఘంలో చేర్చుకుంటే సంఘంలో ఉన్న మనకి భయం ఎందుకు? మనల్ని ఎందుకు ఆయన నశింపు చేస్తాడు? ఎందుకు మనల్ని శ్రమల పాలు చేస్తాడు? విడిచిపె విడిపించడు ఆయన? ఖచ్చితంగా విడిపిస్తాడు. అందుకని ఎఫెసీ పత్రికలో మాట్లాడుతూ అంటాడు ఐదో వచనంలో, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో వచనం ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనంలో అంటాడు, చివరి మా చివరిలో అంటాడు, మనము క్రీస్తు శరీరానికి అవయవములై ఉన్నాము గనుక అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించుచున్నాడు అన్నాడు. సంఘం అనగానే మనం విశ్వాసులే సంఘం. సంఘంలో ఉన్న మనం మనల్ని పోషిస్తున్నాడంట, అలాగే సంరక్షిస్తున్నాడు అంటే కాపాడుతున్నాడు, కంటికి రెప్పలా కాపాడుతున్నాడు. అందుకని ఆయన అన్నాడు, మిమ్మల్ని అనాథలుగా విడువను, మిమ్మల్ని ఎడబాయను, సదాకాలం నేను మీతో ఉంటానన్నాడు. అందుకని ఆయనకున్న పేరు ఇమ్మానుయేల్. ఇమ్మానుయేల్ అంటే దేవుడు మనకి తోడు అని అర్థం. ఆ దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు, మనల్ని మరిచేవాడు కాదు, మనల్ని శ్రమల పాలు చేసేవాడు కాదు, మనల్ని తప్పించేవాడు ఆయనే, విడిపించేవాడు ఆయనే. కాబట్టి కృంగిపోయి భయపడి పరిస్థితులకు లొంగిపోయే ప్రసక్తి చేయకూడదు విశ్వాసులుగా. ఆనాడు షద్రకు మేషాకు అబేద్నెగోలు ఎదుట భయంకరమైన అగ్ని ఉన్నా వారు విశ్వాసంలో కోల్పోలేదు. ఎంత ధైర్యంగా నిలిచారో అలా నిలవగలిగితే అంతిమ విజయం మనదే. విశ్వాసంతో మనం నమ్మకంగా దేవుని పట్ల భారం వేసి మనం బ్రతికితే, నిజంగా ఇక్కడ మాట్లాడుతూ అంటాడు మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయంలో నాలుగవ వచనం, మొదటి యోహాను పత్రిక ఐదు నాలుగవ వచనంలో, దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును లోకమును జయించుదురు, లోకమును జయించిన విజయం మన విశ్వాసమే అని రాయబడింది. మన విశ్వాసమేనండి. అందుకని విశ్వాసం లేకుండా దేవుడికి ఇష్టం ఏంటంటే అసాధ్యం. ఆయన ఉన్నాడని నమ్మిన మనం ఆయన ద్వారా ప్రతిఫలము ఫలము అనుభవిస్తాం. ఫలము దయచేయవాడని నమ్మాలంటాడు హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో. కాబట్టి ఏ విషయంలో భయపడొద్దు, ఏ విషయంలో దేనికి లొంగొద్దు, నమ్మకం మాత్రం ఉంచుదాం, విశ్వాసంతో దేవుని మీద ఆధారపడదాం. దేవుడు తప్పించేవాడు, విడిపించేవాడు. నీ నా తలలో ఉన్న వెంట్రుకలు కూడా నశింపవన్నాడు. అలాగే నశింప చేయలేదు, కాపాడాడు. భయపడొద్దు. శిష్యుల్ని కూడా ఆయనే కాపాడాడు. ఈరోజు క్రైస్తవులుగా మనకే ఆయన తోడుగుండి మనల్ని కూడా ఆయనే కాపాడతాడు, పరిస్థితుల నుంచి విడిపిస్తాడు. ఆయనే సమర్థుడు, ఆయనే నమ్మదగినవాడు. కాబట్టి ఈ మాటలను బట్టి మీరు బలపడ్డారని ఆశిస్తున్నాను. ఆ విధంగా దేవుని విడిచిపెట్టక దేవుని పట్ల మరింత భారం కలిగి అచంచలమైన విశ్వాసంతో మీరు అందరూ ఉండాలని ఈ నా మాటలు ముగిస్తున్నాను. దయగలిగిన మా తండ్రి, కృపగలిగిన దేవ, పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. నీ సన్నిధిలో ఈ దినమందు ప్రభా నీ మాటలు విన్నాం. అవును తండ్రి, మాకిచ్చిన ఈ అవయవాలలో తీసి పాడవేసే అవయవం వెంట్రుక అయితే ఆ వెంట్రుక కూడా నశించదని, వెంట్రుకలన్నీ లెక్కించబడి ఉన్నవని ప్రభా మీరు తెలియజేశారు. షద్రక్ మేషక్ అబేద్నెగోలు ఎలాగైతే విశ్వాసంలో మీ మీద ఆధారపడి ప్రభా రాజాజ్ఞకు భయపడక, ఆ పరిస్థితులకు లొంగక వాటిని జయించి నిలిచి గొప్ప సాక్షులుగా వారు కనబడ్డారు. అదేవిధంగా మా పరిస్థితులకి లొంగకుండా మాకున్న శ్రమలు, ఇబ్బందులు, ఆటంకాలకు ప్రభా మేము భయపడక నీ అందు విశ్వాసం ఉంచిన మేము మరింతగా నీ మీద ఆధారపడి వాటి నుంచి విడిపించే శక్తి సామర్థ్యులు మీరే అని నమ్ముచు ఆ విధంగా నడవటానికి నీ కృప దయచేయండి ప్రభా. ఇదిగో వాడికే కానీ వాడలో ఉన్న వారికి కానీ ఏ హాని జరగదని అలనాడు జరిగిన ఆ పరిస్థితుల్లో ప్రభా పౌలుకి తోడుగా ఉన్న దేవా మాకు తోడుగా ఉన్నవాడిని నమ్ముచు, వారిని విడిపించినట్టుగా మమ్మల్ని విడిపిస్తావని నమ్ముచు మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ శ్రద్ధగా ఉన్న మీ పిల్లలను, వారి కుటుంబంలో ఉన్న సమస్యలు, వారికి ఉన్న ఇబ్బందులు, ఆటంకాలు తొలగించి మరింత విశ్వాసంతో వారు నడివి నడిచే స్థితిని దయచేయమని ప్రార్థన చేస్తూ ఈ కార్యక్రమాన్ని మరింతగా ముందుకు కొనసాగటానికి నీ సహాయం మాకు దయచేయమని క్రీస్తు వారి ఉన్నతమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహాయం సదాకాలం వాక్యం విన్న అందరికీ తోడుగా నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.